ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీగా ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. పింఛన్లు పెంచుతానన్నాం, ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచాం. మూడు వేలు నాలుగు వేలు ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. అట్లాగే గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం, ప్రతి మహిళా సోదరీమణికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నాం. తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి దాదాపు డెబ్బై లక్షల మంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం ఇచ్చాం. అంతేకాకుండా త్వరలోనే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, అలాగే శ్రీనిధి కూడా మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే డేటు ఒక సంక్షేమ క్యాలెండరు విడుదల చేసి ఈ తేదీన ఈ స్కీమ్ ఇస్తున్నామని చెప్పి ఇవాళ అన్నీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. అంతేకాకుండా పన్నెండు నెలల పరిపాలన మీద ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల అభిప్రాయం తెలుసుకున్నటువంటి పార్టీ ప్రభుత్వం ఏదీ లేదు. తెలుగుదేశం ఈ ప్రభుత్వంలో పన్నెండు నెలల పరిపాలన మీద ప్రజల దగ్గరికి వెళ్ళి సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి ఆ కార్యక్రమం తీసుకుని డోర్ టు డోర్ కూడా మా నాయకులు మేము అందరం కూడా ప్రజల్లో ఉన్నాము. అంతేకాకుండా ఎన్నికల ముందు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో సమస్యల మీద ప్రజలకి స్పష్టమైన హామీలు ఇచ్చాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, హెల్త్ కేర్ హెల్త్ సెంటర్స్ కానీ, స్కూల్స్ భవన స్కూల్స్ కానీ, పార్కులు కానీ ఇచ్చాం. అట్లన్నింటినీ ఇవాళ రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటికీ పూర్తి చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బీసీ సోదరులకి ఇవాళ ఇక్కడ యాభై ఏడో డివిజన్లో న్యూ ఆర్ఆర్పేటలో కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పాం. ఇవాళ నాగవంశీయులకి కళ్యాణ మండపం వాళ్ళ పేరు మీద కళ్యాణ మండపం కూడా మొదలు పెడతాం జరిగింది. అన్ని సామాజిక వర్గాలకి గౌరవప్రదంగా వాళ్ళకి రోడ్ల మీద ఫంక్షన్లు చేసుకోకుండా ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలతో పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలు గౌరవప్రదంగా వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్లు చేసుకునేటట్టు అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం. దీనికి ఎన్ని నిధులైనా సరే ఆర్థిక లోటులు, ఒకవైపు అప్పులు, అనేక ఇబ్బందులు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇవాళ అభివృద్ధి పనులన్నింటినీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిగిలినటువంటి వాటిని కూడా పూర్తి చేస్తాం. రైలు అండర్ బ్రిడ్జిలు కానీ, రైలు ఓవర్ బ్రిడ్జిలు కానీ ఎన్నిటిని కూడా పెద్ద ఎత్తున కేశినేని శివనాథ్ చిన్ని పార్లమెంట్ సభ్యులు నిన్న కూడా ఢిల్లీలో రైల్వే మంత్రిని కలవడం జరిగింది. అన్ని రకాలుగా ఎంపీ శాసనసభ్యుడిగా నేను ఇంకా ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని రకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేసుకుంటూ ఇవాళ ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ న్యూ ఆర్ఆర్పేట వెనకబడిన ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.